చందోలు గ్రామంలో ఉన్న బగలాముఖి అమ్మవారి ఆలయం, బండ్లమ్మ గుడి అని కూడా పిలుస్తారు, చారిత్రక ప్రాముఖ్యత కలిగిన పవిత్ర స్థలంగా పరిగణించబడుతుంది. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లాలో ఉంది. చరిత్ర, స్థానిక కథనాల ప్రకారం చందోలు గ్రామంలోని చెన్నకేశవ స్వామి ఆలయ నిర్మాణ సమయంలో రాళ్లను మోసే బండ్లు బండ్లు కార్ట్స్ ఆలయ స్థలానికి వచ్చి అక్కడే ఆగిపోయాయి. ఎంత ప్రయత్నించినా అవి ముందుకు సాగలేదు. ఇది చూసిన గ్రామస్తులు ఆ ప్రాంతాన్ని తవ్వగా అక్కడ దేవీ విగ్రహం బయటపడింది. దాన్ని దైవ సంకేతంగా భావించి అక్కడే అమ్మవారికి ఆలయం నిర్మించారు. ఇక్కడ అమ్మవారిని బగలాముఖి అని పిలుస్తారు. కాని స్థానికంగా బండ్లమ్మ గా ప్రసిద్ధి పొందింది. బండ్లు ఆగిన అమ్మ అనే అర్థంతోనే ఈ పేరు వచ్చింది. బగలాముఖి అమ్మవారు దశ మహావిద్యలలో ఒకరు. దుష్టశక్తులను నియంత్రించడంలో ఆమెకు విశేష శక్తి ఉందని విశ్వసించబడుతుంది. ఈ ఆలయం ప్రస్తుతం భక్తుల ఆస్తికా కేంద్రంగా నిలిచి దేవీ భక్తులకు శరణాలయంగా కొనసాగు.